కేసు ఏంది, ఆ కేసు అనుకున్నటువంటి కథ ఏంది ఒక్కసారి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఫస్ట్ అదానీ కేసు ఏంటో ఒకసారి చూద్దాం. న్యూయార్క్లో Adani కంపెనీ మీద కేసు అయింది. ఎందుకు కేసు అయ్యింది, దేనికోసం అయ్యింది, Adani గ్రూప్ మీద దేనికోసం కేసు అయ్యింది అంటే కొంత క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టుగా సింపుల్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఏంటంటే Adani కి సంబంధించినటువంటి చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ రంగాలలో కూడా వాళ్ళు వాళ్ళ కంపెనీలు ఉన్నాయి, వాళ్ళకి సంబంధించినటువంటి సంస్థ పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇలాగనే Adani గ్రీన్ ఎనర్జీ అని చెప్పేసి ఏదైతే గ్రీన్ ఎనర్జీ అంటే ఇప్పుడు సోలార్ కావచ్చు, విండ్ కావచ్చు, సో వీటికి సంబంధించినటువంటి కరెంటు ఉత్పత్తికి సంబంధించినటువంటి వ్యవహారంలో సో Adani గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి వ్యవహారం ఇదంతా. సో దీంట్లో సోలార్ ప్రాజెక్టుని ఒక సోలార్ ప్రాజెక్టుని దక్కించుకోవడం కోసం ఒక సోలార్ ప్రాజెక్టుని దక్కించుకోవడం కోసం ఈ సోలార్ ప్రాజెక్టు ఏంటిదయ్యా అంటే ఇరవై సంవత్సరాల కాల వ్యవధిలో ఈ సోలార్ ప్రాజెక్టు కనుక దక్కితే దాదాపు రెండు బిలియన్ డాలర్ల లాభం వస్తుంది Adani కంపెనీలకు. Adani కంపెనీకి రెండు బిలియన్ డాలర్లు అంటే మన మన ఇండియా కరెన్సీ ప్రకారం వేసుకుంటే పదహారు వేల పదహారు వేల ఒకసారి ఇక్కడ చూడండి, పదహారు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయల ఆమ్దాని వస్తుంది. ఏది ఈ సో ఈ సోలార్ ఈ సోలార్ ప్రాజెక్టు కనుక ఈ గ్రీన్ గ్రీన్ ఎనర్జీలో ఉన్నటువంటి సోలార్ ప్రాజెక్టు కనుక వీళ్ళకు వస్తే వీళ్ళకు వస్తే ఇరవై సంవత్సరాల లోపల ఆ కంపెనీకి వచ్చేటువంటి లాభము రెండు బిలియన్ డాలర్లు, అంటే ఇండియా కరెన్సీలో పదహారు పదహారు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు వస్తుంది. అయితే ఈ కంపెనీ, ఈ సోలార్ ప్రాజెక్టు కంపెనీ, ఈ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టు వీళ్ళకి రావడం కోసము వీళ్ళకి రావడం కోసము Adani కంపెనీ Adani కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ అక్రమాలకు పాల్పడింది, అవినీతికి పాల్పడింది, లంచాలు ఇవ్వజూపింది, ప్రభుత్వ అధికారులను అధికారులకు లంచాలు ఇచ్చి లంచాలు ఇచ్చి ఈ కంపెనీ గురించి వీళ్ళ గురించి తప్పుడు విషయాన్ని ప్రచారం చేపించింది, తప్పుడు విషయాలను స్టేట్మెంట్లుగా ఇప్పించింది. దీనివల్ల ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి ప్రపంచ ఫైనాన్స్ సంస్థలు కావచ్చు, లేకపోతే ప్రపంచ పెట్టుబడిదారులు కావచ్చు, లేకపోతే ఇట్లా వీళ్ళ నుంచి దాదాపు మూడు బిలియన్ డాలర్ల పెట్టుబడులను సేకరించింది, పెట్టుబడులను కావచ్చు, బాండ్లను కావచ్చు, ఇట్లాంటివన్నీ సేకరించింది. ఇలాంటి అవకతవకలకు పాల్పడింది. దీన్ని ఏ విధంగా చేసిందంటే ఏదైతే అధికారులు ఉన్నారో అధికారులు ఇప్పుడు ఈ గ్రీన్ ఎనర్జీ గురించి, ఈ కంపెనీ గురించి ఎవరు చెప్పాలి ఇండియా తరపున? ప్రభుత్వ అధికారులే చెప్పాలి. మళ్ళీ ప్రభుత్వ అధికారులే, దానికి సంబంధించినటువంటి అధికారులే చెప్పాల్సి ఉంటుంది. మంచి కంపెనీ బాగుంటుంది, లేకపోతే ఇట్లా ఇట్లా ఉంటుంది అని చెప్పేసి చెప్పాల్సినటువంటి అది ఉంటుంది అన్నమాట. పెట్టుబడిదారులకు కానీ, లోన్ ఇచ్చేటువంటి కంపెనీ ఫైనాన్స్ సంస్థలకు కానీ ఇట్లాంటివన్నింటికి కూడా ఈ ప్రభుత్వ అధికారులే స్టేట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. అయితే ఎవరైతే స్టేట్మెంట్ ఇస్తారో, ఎవరైతే ప్రభుత్వ అధికారులు అది చేస్తారో వాళ్లకు దాదాపు రెండు వందల అరవై ఐదు మిలియన్ మిలియన్ డాలర్లు, రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్ల లంచాన్ని ఇవ్వ చూపిరంట. రెండు వందల ఇరవై ఐదు మిలియన్ డాలర్ల లంచాన్ని ఇవ్వ చూపిరంటే రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్లు అంటే ఇండియా కరెన్సీ ప్రకారము రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు అన్నమాట. రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు అంటే ఇన్ని ప్రభుత్వ అధికారులకు రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల డబ్బులను లంచంగా ఇచ్చి, వాళ్లకు లంచంగా ఇచ్చి ఈ పదహారు వేల ఆరు ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల విలువైనటువంటి ప్రాజెక్టును కొట్టేయడానికి ప్రయత్నం చేసిర్రు. ఇన్ని ఇంత లాభాలు వచ్చేది. దాంతోపాటు ఎక్కడైతే ఈ అప్పులు తేవడానికి ఇప్పుడు వీళ్ళు ఏ ప్రాజెక్టు పెట్టినా కానీ సొంతం ఇంట్లో జేబులోకి వెళ్ళి పైసలు తీసి పెట్టరు. దాంట్లో మీద అప్పులు తెస్తారు, దాంట్లో మీద పెట్టుబడులు తీసుకొస్తారు, దాంట్లో మీద రకరకాల ప్రయత్నాలు చేస్తారు. సో అట్లా అప్పులు తేవడానికి, పెట్టుబడులు తేవడానికి వీళ్ళకి లంచం ఇచ్చి రాంగ్ స్టేట్మెంట్స్ ఇచ్చిర్రు. రాంగ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం వల్ల ఈ ప్రపంచ పెట్టుబడిదారులు కావచ్చు, లేదనుకుంటే వరల్డ్ ఫైనాన్స్ సంస్థలు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా దాదాపు వాటన్నింటి నుంచి మూడు త్రీ బిలియన్ డాలర్ల నిధులను సేకరించారనమాట. సో దాంతో వీళ్ళు కోర్టును ఆశ్రయించారు. వీళ్ళు మోసం చేసిన కోర్టును ఆశ్రయిస్తే దాన్ని గుర్తించినటువంటి అమెరికా న్యూయార్క్ సంఘానికి సంబంధించినటువంటి అధికారులు ఇప్పుడు Adani కంపెనీ మీద, Adani గ్రూప్ మీద, దాంతోపాటు Adani గ్రూప్లో అనుబంధంగా ఉన్నటువంటి అదానికి మేనల్లుడిగా ఉన్నటువంటి సాగర్ Adani మీద కూడా కేసు, దాంతోపాటు ఎవరెవరైతే తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చారో కొంతమంది అధికారులు, కొంతమంది వ్యాపారవేత్తల మీద కూడా మొత్తం ఎనిమిది మంది మీద కేసులు అయినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించినటువంటి వ్యవహారం ఇది. కేసు క్లుప్తంగా Adani కేసు ఏంటి అని చెప్పుకోవాలనుకుంటే ఇదనమాట. అంటే ఒక గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టుని దక్కించుకోవడం కోసము దక్కించుకోవడం కోసము లంచం లంచం ఇచ్చి ఆ ప్రాజెక్టు గురించి గొప్పగా చెప్పడమో, లేకపోతే ఉన్నది లేనట్టు చెప్పడమో, లేనిది ఉన్నట్టు చెప్పడమో, ఫ్యాబ్రికేట్ చేయడమో ఇట్లాంటివి చేపిచ్చి, అది కూడా ఎవరితోటి, ప్రభుత్వ అధికారుల చేత, భారత ప్రభుత్వ అధికారుల చేత ఈ తప్పుడు వ్యాఖ్యలు చేపి తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పించి ఈ స్టేట్మెంట్ల ఆధారంగా దాదాపు త్రీ బిలియన్ డాలర్ల పెట్టుబడులను కావచ్చు, అప్పులను కావచ్చు రాబట్టడమే ఇక్కడ చేసినటువంటి అక్రమాలు, అవినీతికి సంబంధించినటువంటి వ్యవహారం. సో దీనికి సంబంధించి పొద్దున నిన్న ఎకానమీ టైమ్స్ ఏదైతే ఉందో, ఎకనామిక్ టైమ్స్ దానికి సంబంధించినటువంటి ఆ విషయాలను బయటపెట్టింది. ఇంతకుముందే ఇదే Adani గ్రూప్ మీద హిండెన్బర్గ్ అనేటువంటి సంస్థ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చి ఇది అక్రమాలకు పాల్పడతా ఉందని కూడా చెప్పింది. ఇప్పుడు ఇది సో కాబట్టి ఇవాళ మొత్తం కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా అదానికి సంబంధించినటువంటి అన్ని షేర్లు కూడా కొలాప్స్ అయిపోయినాయి. అన్ని షేర్లు కూడా పతనం పతనం వైపుగా పోతా ఉన్నాయి. సో అన్ని షేర్లు కూడా పడిపోయినాయి. ఇది అదానికి సంబంధించినటువంటి కేసు.